మహిళా దినోత్సవం నేపథ్యంలో ఏపీఎస్పీ 6వ బెటాలియన్ ఆధ్వర్యంలో మహిళలకు ఆటల పోటీలు నిర్వహించారు. రిపోర్ట్. mangalagiri ఏపీఎస్పీ 6వ బెటాలియన్లో ప్రపంచ మహిళా దినోత్సవం పురస్కరించుకుని బుధ గురువారాల్లో బెటాలియన్లో పనిచేస్తున్న మహిళా సిబ్బందికి, అదేవిధంగా డీజీపీ ఆఫీస్ నందు పనిచేస్తున్న మినిస్టర్ ఆఫ్ మహిళా సిబ్బంది, ఆంధ్రప్రదేశ్ బెటాలియన్స్ హెడ్ ఆఫీస్ అయిన ఐజీ ఆఫీస్లోని మహిళా సిబ్బంది అందరికీ డీజీపీ ఆదేశాల మేరకు బెటాలియన్స్ ఐజీ రాజకుమారి ఆధ్వర్యంలో బెటాలియన్ కమాండెంట్ కె నగేష్ బాబు సహకారంతో మహిళలకు వివిధ ఆటల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కమాండెంట్ నగేష్ బాబు పాల్గొని మాట్లాడారు.
మహిళా దినోత్సవం సందర్భంగా ఆనరబుల్ డీజీపీ సార్ ఆదేశాల మేరకు IG sports sir, IGP battalions, DIG battalions వారి ఆదేశాల మేరకు ఈరోజు మహిళలందరికీ వివిధ అంశాల్లో క్రీడల పోటీలను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
International Women's Day 2025 సందర్భంగా our honourable DGP Shri Harish Kumar Gupta sir మా రిక్వెస్ట్ని కన్సిడర్ చేసి ఇక్కడ DGP office in and around క్యాంపస్లో పనిచేసే మహిళా ఉద్యోగులందరికీ ఈ స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి మేమందరం ఆయనకి ఎంతో థ్యాంక్ఫుల్గా ఉన్నాము. ఇప్పుడు మన కమాండెంట్ సార్ కూడా వచ్చి ఇది ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో మేమందరం ఈ గేమ్స్ పార్టిసిపేట్ చేయాలని ఇక్కడికి పార్టిసిపేట్ చేయడానికి వచ్చాం.
అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్పుకుంటూ, అందరూ ఉత్తీర్ణత సాధించాలని కోరుకుంటున్నాను.
మీకు తెలుసా, ఆంధ్రప్రదేశ్ శాసనమండలి డిప్యూటీ చైర్పర్సన్ ఎవరు? సమాధానం బ్రేక్ తర్వాత చూద్దాం.